ఇక డీటెయిల్స్ చూస్తే అసెంబ్లీ ఎంపీ ఎన్నికల ఫలితాల్లో వరుస ఓటములతో సతమతమవుతున్న బీఆర్ఎస్ చీఫ్ మాజీ సీఎం కేసీఆర్ కు మరో బిగ్ షాక్ తగిలింది. విద్యుత్ కొనుగోలు ఒప్పందంలో కేసీఆర్ కు నోటీసులు జారీ అయ్యాయి. పవర్ కమిషన్ జస్టిస్ నరసింహారెడ్డి కేసీఆర్ కు నోటీసులు పంపారు. ఈ నెల 30 లోపు వివరణ ఇవ్వాలని ఆదేశాలు జారీ చేశారు. అయితే కేసీఆర్ జులై 30 వరకు సమయం కోరారు. విద్యుత్ కొనుగోలు ఒప్పందంలో కేసీఆర్ పాత్రపై కమిషన్ వివరణ కోరింది. అసెంబ్లీ ఎంపీ ఎన్నికల ఫలితాల్లో వరుస ఓటములతో సతమతమవుతున్న బీఆర్ఎస్ చీఫ్ మాజీ సీఎం కేసీఆర్ కు మరో బిగ్ షాక్ తగిలింది. విద్యుత్ కొనుగోలు ఒప్పందంలో కేసీఆర్ కు నోటీసులు జారీ చేశారు నరసింహారెడ్డి. ఇక ఇదే విషయంపై మరింత సమాచారం మా బ్యూరో చీఫ్ రాజు అందిస్తారు. రాజు, చెప్పండి.
సో వరలక్ష్మి, తెలంగాణ భారత రాష్ట్ర సమితికి సంబంధించిన అధ్యక్షుడు మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ కు వరుస చిక్కులు ఏర్పడుతున్నాయని చెప్పేసి స్పష్టమవుతోంది. ఇటీవలి కాలంలో అసెంబ్లీ ఎన్నికల్లో భారీగా దెబ్బతిన్నటువంటి ఆయన ఇటీవలి పార్లమెంట్ ఎన్నికల్లో కూడా తీవ్రంగా నష్టపోయినటువంటి పరిస్థితి. ఆ తర్వాత ఫోన్ ట్యాపింగ్ కేసులోని ఇరుక్కుపోయి చాలా ఇబ్బందులు ఎదుర్కొని దానికి సంబంధించినటువంటి క్లారిఫికేషన్ తీసుకునేటువంటి పనిలో పడ్డాడు. అయితే తాజాగా విద్యుత్ కొనుగోలు ఒప్పందంపై సంబంధించి ఛత్తీస్గఢ్ నుంచి తెలంగాణకి విద్యుత్ కొనుగోలు చేసినప్పుడు ఆ యూనిట్ స్లాబ్ రేటు విషయంలో మార్కింగ్ చేశారన్నటువంటి అంశం పైన రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి కాకముందు నుంచి కూడా మొదటి నుంచి కూడా దానిపైన పెద్ద ఎత్తున ఆందోళన చేస్తున్నారు. అనేక సార్లు మీడియా సమావేశంలో కూడా చెప్పి ఆరోపించినటువంటి పరిస్థితి. కానీ ప్రస్తుతం ఇప్పుడు ఆయన అధికారంలోకి వచ్చారు. ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత విద్యుత్ కొనుగోళ్లపైన పూర్తిగా విచారణ చేయడం జరుగుతా ఉంది. పూర్తిగా సమీక్షా సమావేశాలు పెట్టి మొదటి నుంచి కూడా గత 10 ఏళ్ల కాలంలో తెలంగాణ రాష్ట్రంలో విద్యుత్ కొనుగోలుకు సంబంధించినటువంటి ఛత్తీస్గఢ్ విద్యుత్ ఒప్పందం, అదేవిధంగా corridor north to south corridor సంబంధించిన విద్యుత్ కొనుగోలుకు సంబంధించిన అంశం ఏదైతుందో వీటన్నిటిపైన కూడా సమగ్ర విచారణ జరపాలని చెప్పేసి నిర్ణయం తీసుకున్నారు. దానికి అనుగుణంగా జస్టిస్ నరసింహారెడ్డి నేతృత్వంలో ట్రిబ్యునల్ ఏదైతే ఉందో ఆ ట్రిబ్యునల్ కు సంబంధించినటువంటి కమిటీ ఈ రోజు కేసీఆర్ కు నోటీస్ పంపినట్టుగా తెలుస్తా ఉంది. దీనికి సంబంధించి ఈ నెల 30 లోపు అంటే ఇంకా 15 రోజుల్లో ఆయన వివరణ ఇవ్వాలని చెప్పేసి కూడా చెప్తున్నారు. దీనికి సంబంధించి నోటీస్ కోరినటువంటి ఆయన మరొక నెల సమయం గడిచినట్టు అడిగినట్టుగా తెలుస్తా ఉంది. అయితే ఇది అధికారికంగా ఇప్పటికీ బీఆర్ఎస్ పార్టీ నుంచి నోటీసులు అందుకున్నట్టుగానీ చెప్పినట్టుగాని తాము దాని వివరణ ఇచ్చినట్టుగానీ ఇంతవరకు కూడా అధికారికంగా చెప్పడం లేదు. పార్టీ నేతలు సంప్రదించిన దాటవేత ధోరణి వ్యవహరిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. వరలక్ష్మి.
Right Raju, thank you.